ఏపీలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ అభ్యర్థులుగా ముగ్గురి పేర్లను ఖరారు చేసింది టీడీపీ అధిష్టానం. కావలి గ్రీష్మ, బీటీ నాయుడు, బీద రవిచంద్రలకు అవకాశం ఇచ్చింది. మూడు సీట్లలోనే టీడీపీ పోటీ చేస్తోంది. ఒక సీటు జనసేనకు, మరొక సీటు బీజేపీకి ఇచ్చింది టీడీపీ. టీడీపీ నుంచి దాదాపుగా ఇరవై ఐదు మందికి పైగా సీనియర్లు టికెట్ ఆశించిన అనూహ్యంగా ఈ ముగ్గురికి ఓకే చెప్పారు సీఎం చంద్రబాబు. వీరిలో బీటీ నాయుడుకు మరొకసారి ఛాన్స్ ఇచ్చింది. కర్నూలు జిల్లాకు చెందిన బీటీ నాయుడు వాల్మీకి సామాజిక వర్గం, అలాగే కావలి గ్రీష్మ మాజీ స్పీకర్ ప్రతిభాభారతి కుమార్తె, ఇక బీద రవిచంద్ర నెల్లూరు జిల్లాకు చెందిన యాదవ్ సామాజిక వర్గానికి చెందిన నాయకుడు. రైట్, ఏపీలో కూడా ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ అభ్యర్థులను ప్రకటించారు. మొత్తం ఐదు స్థానాలున్నాయి. మొదట్లోనే జనసేన నుంచి మనకి నాగబాబు నామినేషన్ అయితే వేశారు. మిగిలిన నాలుగు స్థానాలు టీడీపీఏ పోటీ చేస్తుందా, బీజేపీకి ఏదైనా ఒక సీట్ ఇస్తుందా అనే దానికి కూడా ఈరోజు మనకి తెరపడింది. టీడీపీ మూడు స్థానాలను పోటీ చేస్తుంది, ఒకటి బీజేపీకి ఇచ్చారు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ ద్వారా తెలుసుకుందాం. హరీష్,
ఆశ, ఈ రోజు సాయంత్రానికి ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ అభ్యర్థులకు సంబంధించినటువంటి నామినేషన్ కి గడువు ముగుస్తుంది. దీంతో కూటమి అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేసేందుకు సన్నాహాలు చేసుకుంటున్నారు. ఇప్పటికే జనసేన నుంచి నాగేంద్ర బాబు నామినేషన్ దాఖలు చేశారు. రాత్రి ఫైనల్ అయినటువంటి లిస్టు ప్రకారం టీడీపీ నుంచి ముగ్గురు అభ్యర్థులను ప్రకటించారు. అందులో భాగంగా వాళ్ళు కూడా ఈ రోజు సాయంత్రానికి మధ్యాహ్నం లోపు ఎట్టి పరిస్థితుల్లో నామినేషన్లకు సంబంధించినటువంటి ప్రక్రియని పూర్తి చేసుకునేటువంటి అవకాశం కనిపిస్తోంది. ఇక ఐదో స్థానానికి సంబంధించి బీజేపీకి కూటమిలో ఒక సీటు కేటాయించినటువంటి నేపథ్యంలో బీజేపీ అభ్యర్థి ఎవరైనా దానిపైన ఇంకా క్లారిటీ రావాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. అందులో భాగంగానే బీజేపీ నుంచి అభ్యర్థికి సంబంధించినటువంటి ఫైనలైజేషన్ జరగాల్సి ఉంది. మరి కాసేపట్లోనే బీజేపీ అభ్యర్థిని కూడా ప్రకటించేటువంటి అవకాశం కనిపిస్తుంది. అందులో భాగంగానే బీజేపీకి సంబంధించినటువంటి నాయకత్వం ఇప్పటికే ఈ విషయం పైన ఢిల్లీ హైకమాండ్ తో కూడా చర్చించినట్లుగా సమాచారం అందుతుంది. ప్రధానంగా మాజీ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసినటువంటి సోము వీర్రాజు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్సీ మాధవ్ని ఇద్దరిని పేర్లు రేసులో ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అయితే సామాజిక వర్గాల సమీకరణలో చూసుకుంటే కనుక జనసేన నుంచి కాపు వర్గానికి చెందినటువంటి నాగబాబుకి అవకాశం కల్పించారు కాబట్టి బీజేపీ నుంచి కూడా మళ్ళీ అదే క్యాస్ట్ నుంచి ఎమ్మెల్సీ అభ్యర్థిగా సోము వీర్రాజుకు ఇచ్చేటువంటి అవకాశం ఎంతవరకు ఉంటుందో కూడా ప్రశ్నార్థకంగా మారింది. ఇక మాధవ్ మాజీ ఎమ్మెల్సీగా కూడా ఆయన పనిచేశారు. సో ఒక రకంగా చెప్పాలంటే ఆయన సిట్టింగ్ గా ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అందులో భాగంగానే ఆయనకు మళ్ళీ సీట్ కేటాయించేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయన్నటువంటి ఒక ప్రచారం కూడా జరుగుతుంది. మొత్తం మీద అటు మాధవ్ ఇటు సోము వీర్రాజుకు సంబంధించినటువంటి అభ్యర్థిత్వం పైన ప్రత్యేకంగా చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి మనకి పార్టీ వర్గాల నుంచి సమాచారం అందుతుంది. అందులో భాగంగానే కేంద్ర నాయకత్వం నుంచి వచ్చేటువంటి ఆదేశాల మేరకు రాష్ట్ర పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఎదురు చూస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పటికే ఇద్దరు అభ్యర్థులు కూడా అమరావతిలోనే టచ్ లో ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం మీద ఈ రోజు ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ అభ్యర్థులకు సంబంధించినటువంటి నామినేషన్ సంబంధించినటువంటి ఘట్టం పూర్తి కాబోతుంది. మొత్తం ఐదు స్థానాలని కూడా కూటమి పార్టీలు కైవసం చేసుకునేటువంటి సిచ్యువేషన్ అయితే.
Right Harish, thanks for the update.